నా పేరు పానగంటి వెంకన్న, గ్రామం మండలం నాంపల్లి. నేను చిన్నకారు సన్నకారు రైతుని. ఇద్దరు ఆడబిడ్డలతోటి పోషణ చేసుకుంటూ ఎల్లెల్లని పంటలతో ఇబ్బంది పడుకుంటూ 90,000 రూపాయలు రుణం తీసుకున్నామండి. మా పిల్లల చదువులకు, ఈ వ్యవసాయ పనులకు సంబంధించి తీసుకుంటే పంటలు సరిగ్గా వెళ్ళక ఇబ్బంది జరిగి దానికి 1,32,000 అయిందండి. మొత్తం 1,32,000 రూపాయలు తీర్పలేని పరిస్థితిలో బ్యాంకు వాళ్ళు ఒత్తిడి చేస్తుంటే అప్పులు కట్టలేక లాస్ట్ మిత్తిలు కట్టడానికి కూడా మా భార్యల మీద ఉండే వస్తువులు తాకట్టు పెట్టుకొని కట్టడం జరిగింది. ఎట్లా మా బాధ ఎవరు తీస్తారు, ఎట్లా దేవుడు అని మేము బాగా ఇబ్బంది పడే టైంలో సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డగా రైతుల గురించి ఆలోచించి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఏకకాలం వల్ల రుణమాఫీ జరిగింది.
రైతుల కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది. రైతును రాజును చేయడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
రైతు రుణమాఫీతో మా పేద కుటుంబాలల్లా వెలుగులు నింపిన వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి గారు. వారికి మేము రుణపడి ఉంటాము.